హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఇక్కడ మీకు నేను ఇది నర్సరీ అనమాట, ప్లాంట్ నర్సరీ కొత్తపట్నంలో. వీడియో ఎక్కువ ఏం తీయలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోని. రండి చూద్దాము గార్డెన్. ఇది మా ఊరికి దగ్గరలో ఉందన్నమాట, కొత్తపట్నంలో. ఇక్కడ గ్యాస్ కంపెనీ ఉంది. ఆ పని మీద అయితే వెళ్ళాము అమ్మ నేను. సో ఇక పక్కనే నర్సరీ ఉంది, మొక్కలు చూద్దాం అన్నట్టు లోపలికైతే వచ్చాము. ఇక్కడ ఎవరు కనిపించలేదు, లోపల ఉన్నారు. బైక్లు అవి లో అటు సైడ్గా కనిపిస్తున్నాయి. సో ఇక మే నేను వీడియో తీస్తూ ఉన్నాను. గులాబీ మొక్కలు అవి కూడా ఉన్నాయి, అది అక్కడ చూడండి. ఆ గులాబీలు అయితే తీసుకుందాం అనేసి ఆలోచనతో వీడియో తీస్తూ ఉన్నాను. ఈలోపు మాకు బస్సు కూడా టైం అయింది, బస్సు వచ్చేస్తుంది రా అనేసి అమ్మ పిలిచేసరికి వీడియో కొంచెమే తీశాను. అయ్యో మొక్కలు కూడా ఏం తీసుకోలేదు. బాగుంది ఇక్కడ గార్డెన్, ఇదంతా సీనరీ లొకేషన్ చాలా బాగుంది. కానీ పక్కన సాంగ్స్ వినిపిస్తున్నాయి, అందుకనేసి నేను అది మ్యూట్ చేసి నా వాయిస్ ఇస్తున్నాను. ఓకేనా? నచ్చిందా గార్డెన్? Thank you అండి, బాయ్. మరొక వీడియోతో వస్తాను.